హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట చింతకాయ తొక్కు. ముందుగా దీనికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చింతకాయని, పచ్చిమిర్చీలని కడాయిలోకి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత చింతకాయని తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఈలోగా మనం పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని 6 to 8 table spoon దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, జీలకర్ర, చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న ఎండుమిర్చీలు వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. కడిగి పక్కన పెట్టుకున్న కరివేపాకు, దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. తీసి పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇందాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చింతకాయ, పచ్చిమిర్చిని ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతకాయ, పచ్చిమిర్చిని కడాయిలోకి వేసుకొని రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని చక్కగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న పోపుని కడాయిలోకి వేసుకొని మొత్తం అంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలి. వేడివేడిగా చింతకాయ తొక్కు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కనుక నా ఈ చింతకాయ తొక్కు recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.